హే గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు నా మార్నింగ్ రొటీన్ లాగండి. సో నైట్ మొత్తం వర్క్ కంప్లీట్ చేసుకొని పడుకుంటాను. నైట్ మొత్తం వర్క్ కంప్లీట్ చేసుకున్న తర్వాతనే నెక్స్ట్ డే మార్నింగ్ లేచిన తర్వాత వర్క్ ఉండే విధంగా ఏం చూసుకోవట్లేదు. ఎందుకంటే ప్రిపరేషను, పిల్లలు డిస్టర్బెన్స్ ఇదంతా ఉండకూడదు. ఎప్పటి పని అప్పుడు చేసుకుంటేనే మనకు ఫ్రీగా ఉంటదని చెప్పేసి నేను ఈ విధంగా చేసుకుంటున్నాను. ఆల్రెడీ ప్రీవియస్గా నుంచి ఎవరైతే నా వ్లాగ్స్ ఫాలో అయ్యే వారందరికీ తెలుసు. సో ఇక్కడ వచ్చేసి నేను మార్నింగ్ ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత పిల్లలకు మిల్క్ పెట్టేసి నేను టీ పెట్టుకుంటున్నాను. పాపని ఇంకా లేపలేదు. సో ఈ రోజు నాకు ఒక స్పెషల్ డే. అంటే స్పెషల్ అంటే పెద్దగా స్పెషల్ ఇది చెప్పుకోదగ్గ విషయం అనేది కాదు, కానీ ప్రతి తల్లికి తన పిల్లలు ఎదుగుతున్న కొద్దీ ఆ వాళ్ళని చూస్తూ ఏ తల్లైనా మురిసిపోతుంది. ఏ పిల్ల ఏ తల్లికి ఆ పిల్లలు ముద్దు అన్నట్టు, అంటే కాకి పిల్ల కాకికి ముద్దు అన్నట్టు. నా కూతురు ఈ రోజు అంటే లాస్ట్ వర్కింగ్ డే తనకి స్కూలు. అంటే చిన్నప్పుడు యూకే ఎల్కేజీకి స్టార్ట్ అయిన రోజు స్టార్ట్ అయితే ఈ రోజు యూకేజీతో ఎండ్ అయింది. తను ఎలా వెళ్ళింది, ఎలా చదువుకుంది, ఎలా లర్నింగ్ లర్నింగ్ మొత్తం స్కిల్స్ ఎలా ఇంప్రూవ్మెంట్ అయింది అనేది నాకు తెలుసు కదా. సో అట్లా నా కూతురికి ఈ రోజు లాస్ట్ వర్కింగ్ డేకు మా పేరెంట్స్ని కూడా ఈరోజు స్కూల్కి ఇన్వైట్ చేసిండు. అంటే పేరెంట్స్ పాత్ర ఒక టీచరు పాత్ర కంటే ముందు కిడ్కి పేరెంట్స్ పాత్ర must and should important. So మనమే ఫస్ట్ టీచర్ వాళ్ళకి, మనం ఫస్ట్ టీచర్ కాబట్టి మన తర్వాతనే నెక్స్ట్ స్కూల్లో సెకండ్ మదర్ లాగా వాళ్ళు టీచరు. సో మన మాట ఎంత వింటారో మన తర్వాత వినేది ఎవరికంటే ఒక టీచర్కి, తల్లి తర్వాత వినేది ఎవరికంటే ఒక టీచర్కే వింటారు కదా. సో ఏ కిడ్ అయినా అంతే, మనల్ని ఎంత లైక్ చేస్తారో తన టీచర్ అంటే ఊహ తెల తెలియక ముందైతే తన టీచర్ని అంతే లైక్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకు ఉండేది ఒకటే టీచరు ఆల్ సబ్జెక్ట్స్కి. ఒక ఊహ తెలుసు ఫస్ట్ క్లాస్ నుంచి థర్డ్ క్లాస్ నుంచి అట్లా ఇండివిజువల్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఒక సబ్జెక్ట్ని లైక్ చేస్తారు, ఒకటే టీచర్ని లైక్ చేయడం అట్లా ఉంటది. కానీ ఇప్పుడు ఊహ తెలక ముందు ఉండే టీచర్ లైక్ అనేది అది వేరు. ఎందుకంటే ఒక యాజ్ అ సెకండ్ అట్లా మదర్ లాగా తను మనం ఎంత పేషెన్స్తో ఉంటామో తను కూడా అంత పేషెన్స్గా ఉండి పిల్లల్ని చూసుకొని వాళ్ళకి అన్ని నేర్పించేదంటే అది not a joke. So అట్లా టూ ఇయర్స్ నా కూతురు ఈ స్కూల్లో లెర్న్ లర్నింగ్ స్కిల్స్ ఎంతో ఇంప్రూవ్మెంట్ చేసుకుంది. చాలా నా కూతుర్ని చూసి నేను కూడా కొన్ని నేర్చుకున్నాను. ఎందుకంటే మన ఎడ్యుకేషన్కి తన ఎడ్యుకేషన్కి చాలా డిఫరెన్సెస్ ఉంది. మనం చదువుకున్నప్పటికీ ఇప్పటికీ నేను తన కోసము చాలా నేను లెర్నింగ్ చేయాల్సి వచ్చింది. ఎందుకనంటే మనం నేర్చుకునే విధానం వేరుంది, వీళ్ళు నేర్చుకునే విధానం వేరుంది. సో ఇప్పుడు వీళ్ళకు మనం నేర్పించాలంటే ఒక తల్లిగా ఫస్ట్ మనం నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాతనే నేను తనకి కరెక్ట్గా చెప్పగలుగుతాను, అలాగే తనకి నేను కరెక్ట్ పాత్రను పోషించగలుగుతాను అక్కడ. అదే చేసిన నేను కూడా. సో ఈ రోజు మా పేరెంట్స్ కూడా అంటే ఈ జర్నీలో, తన జర్నీలో తల్లి పాత్ర కూడా ఎంత ఇంపార్టెంట్ అనేది వాళ్ళు స్కూల్ వాళ్ళు గుర్తించిళ్ళు. సో అంటే పేరెంట్స్ని కూడా ప్రతి ఒక్కరిని ఇన్వైట్ చేసి పేరెంట్స్ ఏ విధంగా తన కిడ్ని డెవలప్మెంట్ చేసిండు అని చెప్పేసి ప్రతి ఒక్కటి స్కూల్లో ఒక్కొక్కరికి పిలిచి మెమోంటోస్ ఇచ్చి సర్టిఫికేట్ సర్టిఫికేషన్ ఇచ్చిళ్ళు. సర్టిఫికేషన్ ఇచ్చి వాళ్ళ గురించి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తే అప్పుడు అనిపించింది ఇంకా ఇది చాలు నా లైఫ్కి అని. ఎందుకంటే ఒక తల్లిగా నేను నా కూతుర్ని ఇంత ఇంప్రూవ్మెంట్ చేసిన అనేది అంతమంది ముందర మనకు చెప్తే ఎంత గర్వంగా ఉంటది అనేది నాకు, అంటే మనకు తెలుసు ప్రతి ఒక్కరికి. నాకు మాత్రం స్టేజ్ ఫియర్, చాలా స్టేజ్ ఫియర్ నేనైతే నిజం చెప్తున్నా. ఎందుకనంటే నేను చిన్నప్పటి నుంచి మనకి ఇట్లాంటి మనం నేను చదివింది గవర్నమెంట్ స్కూల్స్లలో. సో మనకి ఇంత స్టేజ్ మీద ప్రోగ్రామ్స్, స్టేజ్ స్టేజ్ పర్ఫార్మెన్సెస్ ఏం ఉండకుంటుండే. స్కూల్కి వెళ్ళినామా వచ్చినామా, మా పేరెంట్స్ అన్ఎడ్యుకేటెడ్. సో వాళ్ళ మధ్యలో మనం పెరిగినాం కాబట్టి మన కల్చర్ వేరే విధంగా ఉంటుంది. సో ఇక్కడ మనం చదువుకొని వచ్చినాం కాబట్టి మన కిడ్ని మనకన్నా ఎక్కువ ముందుండాలని చూస్తా నేనైతే. సో నా కిడ్ ఎప్పుడు నేను ముందుండాలి, నా పాప ఎప్పుడు వెనుకుండకూడదు. ఏదైనా సరే ఒకరికంటే అంటే అందరూ ఏ తల్లికి ఆ కాకి పిల్ల కాకి ముద్దు అని అంటారు కదా, సో అట్లా ఏ తల్లికి తన పిల్ల ముద్దు అన్నట్టుగా తన పిల్లని ఎప్పుడు ముందుంచాలని చూస్తుంది. సో అట్లా నేను తినని ప్రతి ఒక్కటి ఇంటి దగ్గర హోమ్ ఫన్ నేర్పించడం కానీ, స్కూల్లో చెప్పినా చెప్పకుండా నేను తనకు కొత్త ఇంట్రడ్యూస్ చేసి నేను నేర్చుకొని మ్యాథ్స్ ట్రిక్స్ కానీ, అట్లా ఫొనెటిక్ సౌండ్స్ కానీ, అలాగే సాంగ్స్ కానీ ప్రతి ఒక్కటి నేను నేర్పించేయనండి. నిజం చెప్తున్నా. ఈ రోజు స్కూల్లో కూడా అంతమంది ముందర home fun home fun home activities, home హోమ్లో క్రియేటివిటీస్ ఎక్కువ చేసి తను నేర్పిస్తుంది అని చెప్పేసి ప్రిన్సిపల్ అంతమంది ముందర చెప్తే కూడా నాకు గర్వంగా అనిపించింది. ఎందుకంటే నా కూతురికి లెర్నింగ్ స్కిల్స్ నేను ఎంత ఇంప్రూవ్ చేసిన అనేది నాకు తెలుసు, నా తర్వాత తెలుసుకునే టీచరే. ఎందుకంటే తను ఇక్కడ నేర్చుకొని అక్కడికి వెళ్తుంది కదా. సో అట్లా ఈ రోజు నాకు స్పెషల్ డే, ఎందుకంటే స్కూల్కి వెళ్ళినా కదా, స్కూల్లో ఈ విధంగా మాకు అప్రిషియేషన్ చేసిండ్రు, హ్యాపీ అనిపించింది. సో ఈ రోజు వాళ్ళకి లాస్ట్ వర్కింగ్ డే కాబట్టి ఈ రోజు తనకి ఒక ఫ్రూట్స్ డే లాగా, అంటే షేరింగ్ ఫుడ్, వాళ్ళందరికీ షేరింగ్ ఫుడ్ చేసుకోవడానికి ఫ్రూట్స్ తీసుకొని రమ్మన్నారంట. సో ఈ రోజు తినకు వచ్చేసి వాటర్ మిలన్ చెప్పింది టీచరు. సో వాటర్ మిలన్ తను మొత్తం తీసుకెళ్తా అన్నది. మొత్తం తీసుకెళ్తా మమ్మీ అని ఏడిస్తే, లేదు లేదు నువ్వు మొత్తం క్యారీ చేయలేవు, మొత్తం పీసెస్ లా కట్ చేసి రెండు బాక్స్లలో పెడతాను, కానీ అది క్యారీ చేసి నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత టీచర్ ఇక్కడ కట్ చేసుకుంటది, అది కష్టమవుతుంది బెట్టా అంటే కూడా తను ఇవ్వలేదు. ఎందుకంటే ఒక కిడ్ తల్లి తర్వాత ఎక్కువ నమ్మేది మళ్ళీ ఒక టీచర్ని, తన గురువుని, ఎవరమైనా కూడా. ఇప్పుడు ఏంటంటే తను ఇంకా చిన్నపిల్ల, ప్రీ ప్రైమరీ సెక్షన్ చిన్నపిల్ల కాబట్టి తనకి ఇంకా ఒక ఫోర్ ఫైవ్ టీచర్స్ ఎవరు రారు, ఒకతే టీచర్ ఉంటుంది. ఆ ఒక్క టీచరే అన్ని కవర్ చేస్తుంది కాబట్టి తనే టీచర్ అని హ్యాపీగా ఫీల్ అవుతుంది. మనం తర్వాత మనం ఏం చెప్పినా కొన్ని కొన్ని సిచ్యువేషన్లో తల్లిదండ్రులు చెప్పినా నమ్మినా నమ్మకుండా టీచర్ చెప్పింది మాత్రం గట్టిగా నమ్ముతారు, గట్టిగా నేర్చుకుంటారు కూడా. అట్లా నేను పాప మాత్రం నిజం చెప్తున్నా చాలా డెవలప్మెంట్ అయింది. ఎల్కేజీ నుంచి యూకేజీ వరకు చాలా నేర్చుకుంది. నేను మళ్ళీ స్కూల్ వేసేటప్పుడు కూడా మస్తు వెతుక్కొని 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 వేసిన. అంటే ఎవరికైనా కూడా ఒక కూతుర్ని స్కూల్కి పంపిస్తున్నాం అని అంటే ఫస్ట్ ఈ స్కూల్ మంచిదా, ఆ స్కూల్ మంచిదా, ఇట్లా ఎట్లా చెప్తారు, ఎలా ఉంటుంది అనేది చూస్తారు. నేను మాత్రం నేను ఎట్లా చూసుకున్నా అంటే, నేను బేసికల్గా తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ వచ్చిన, నాకు స్టేజ్ ఫియర్ ఉంటుంది. సో నేను మామూలుగా కొంచెం కమ్యూనికేషన్ స్కిల్స్ లేని స్కూల్లో వేస్తే అన్ని స్కూళ్ళలో చెప్పేది సేమ్ సబ్జెక్టే, కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది మస్ట్ అండ్ should అయినాయి. ఒక మనిషి ఒక దగ్గరికి ఉద్యోగానికి వెళ్తే అయితే తెలుగు, అయితే ఇంగ్లీషు, అయితే హిందీ హిందీ రెండిట్లలో ఏదో ఒకటి పర్ఫెక్ట్ వచ్చిన వాడే ట్వెల్త్ తర్వాత, ఇంటర్ తర్వాతనో, డిగ్రీ తర్వాతనో ఇట్లా ఏదో ఒకటి మంచి దాంట్లో సెటిల్ అయిపోతుండు. సో కమ్యూనికేషన్ వచ్చినంత మాత్రాన వాళ్ళకి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటుందా అంటే ఉంటుందా ఉండదా అన్నది అది మనం నేర్పించుకునే విధానం బట్టి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు స్కూల్కి పంపించినామా, మనం వదిలేసినామా, స్కూల్లో నేర్పించింలా ఇంగ్లీష్ వస్తుంది అన్నది కాదు. సో తల్లిగా మనం కూడా తనకు సబ్జెక్ట్ ఎంతవరకు అర్థమవుతుంది, ఎలా నేర్చుకుంటుంది, తనకి ఎందులో వీక్ ఉంది అనేది కూడా మనం చూసుకోవాలి కదా. సో అట్లా నేను ప్రతి ఒక్కటి కవర్ చేసుకునేదాన్ని. నేను నా స్టడీస్ నేను ఎంత ఇంపార్టెంట్ ఇస్తానో సో నా కూతురు కూడా అన్నిట్లలో the best ఉండాలని నేను చూసుకుంటుంటే. ఎందుకనంటే మనము మనకి ఇవన్నీ లేవు, స్టేజ్ ఫియర్ ఉంటుండే నన్ను. అందుకే ఇప్పటికీ నేను కెమెరా ముందుకు రాక రాకపోవడానికి కూడా మెయిన్ రీజన్ అయితే నాకు ఫస్ట్ భయం. నాకైతే నిజం చెప్తున్నా చాలా భయం ఉంటుంది నాకు. ఎంత గట్ మాట్లాడడానికి బాగా మాట్లాడతా, చెప్పడానికి బాగా చెప్తా, కానీ స్టేజ్ ఫియర్ ఉంటుంది. నేను ఎప్పుడు స్టేజ్ పర్ఫార్మెన్స్లు ఎక్కువ ఇవ్వకపోతుంటే, ఎక్కువ ఎక్కువ మాట్లాడకపోతుంటే, సర్కిల్ ఫ్రెండ్ సర్కిల్లో మామూలుగా మాట్లాడతాము చేస్తాం అట్లా, కానీ అట్లా నా కూతురు కాకూడదు అని చెప్పేసి తనకు చిన్నప్పటి నుంచే స్టేజ్ ఫియర్ లేకుండా ప్రతి పర్ఫార్మెన్స్లో నేను అటెండ్ తనను ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయించేదాన్ని, చేపిస్తాను కూడా. టీచర్ అదే అంటది, నువ్వు ఖచ్చితంగా ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేయించింది. ఆ డే వన్ నుంచి డే ఎండ్ వరకు ఏ ప్రోగ్రామ్ అయినా, ఏ అంటే ఏ అకేషన్ వచ్చినా ఎవరిదైనా స్పీచ్ ఇవ్వాలి. ఎగ్జాంపుల్గా ఇప్పుడు సావిత్రిబాయి పూలే ఉన్నా కూడా తన గురించి తనకి ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసి తనకు నేర్పించి నేనే మొత్తం తనను ప్రిపేర్ చేసి పంపించేదాన్ని. టీచర్ చెప్పినా చెప్పకుండా నేను ఇంట్లో మాత్రం ఖచ్చితంగా అది నేర్పించి పంపించేదాన్ని. సో అట్లా తనకు ఇంప్రూవ్ అనేది ఎక్కువ అయింది అన్నట్టు. సో స్కూల్లో స్కూల్లో సెకండరీ, ఇంకా స్కూల్లో ఎట్లా అంటే స్టేజ్ ఫియర్ పోయే విధంగా గాయత్రి మేడం చాలా తనకి హెల్ప్ చేసింది. గాయత్రి మేడం కూడా ఎట్లా అంటే మా ఏ పేరెంట్ అయితే ఇంట్రెస్ట్గా చూపిస్తారో అన్ని నేర్పించడానికి తనకు ఫోకస్గా పెడతారో వాళ్ళకు కూడా కొంచెం వీళ్ళు స్కూల్లో కూడా టీచర్ కూడా వాళ్ళని కొంచెం ఎక్కువ పార్టిసిపేట్ చేయించడానికి ఛాన్స్ ఇచ్చేది స్టేజ్ మీద. సో ఎందుకంటే ఒక ప్రోగ్రామ్ జరుగుతుంది అని అంటే స్టేజ్ మొత్తం పర్ఫార్మెన్స్ అయితే చేయలేరు కదా, ప్రతి ఒక్కరు పర్ఫార్మెన్స్ ఇవ్వాలని అంటే టైం సరిపోదు అని చెప్పేసి అందరికి ఇవ్వకపోయేది. సో అట్లా నేను మన టీచర్ పాత్ర ఎంత ఉంటుందో తల్లి పాత్ర కూడా అంతే ఉంటుంది. సో నేను మాత్రం నా కూతురికి ఈ టూ ఇయర్స్ ప్రీ ప్రైమరీ సెక్షన్లో హ్యాపీగా నేనైతే మంచి నేర్పించిన అనుకుంటున్నా. ఇంకా ఈ సమ్మర్లో నేను చాలా ప్లాన్ చేసుకున్నా, అంటే మంచి ఇంకా నేర్పియాలి తనకి, ఇంకా టేబుల్స్ నేర్పియాలి, టేబుల్స్ ఎలా నేర్పియాలి అని చెప్పేసి. ఇదేనండి నేను స్కూల్కి వెళ్ళిన అయాన్ష్ ఇక్కడ వాళ్ళ అక్కయ్యతో ఆడుకుంటున్నాడు, ప్రిన్సిపాల్ ఇక్కడ మాట్లాడుతుండు. ప్రతి ఒక్క పేరెంట్ని అప్రిషియేషన్ చేసి ప్రతి ఒక్క పేరెంట్కి ఏ విధంగా వాళ్ళ కిడ్నీ ఇంప్రూవ్ చేసిండ్లు అనేది ఎక్స్ప్లెయిన్ చేసి మరీ ఇక్కడ చెప్తున్నారు. మేమైతే ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను. Thank you.